ఇది దీనిలో సింగిల్ రోలర్ ఉండడం వల్ల మీరు వరిగడ్డి పెట్టినా కూడా అది సునాయాసంగా తీసుకుంటుంది, లోపలికి చాఫింగ్
హుహు.
వేస్టేజ్ కాకుండానైతే గింత కూడా వేస్టేజ్ కాదు గడ్డి అనేది.
చేయగలుగుతుంది.
హుహు.
అవి ఇచ్చినటువంటి ఫీడింగ్ కూడా మంచిగా తింటున్నాయి.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కరీంనగర్ డిస్ట్రిక్ట్ దగ్గరలో ఉన్నామండి. సో ఇక్కడ యువ రైతు అన్నగారు ఇక్కడ చాఫ్ కటర్ తీసుకున్నాడు. సో గజా చాఫ్ కటర్ అండి. అసలు దీని పనితనం ఏ విధంగా ఉంది, వీళ్ళకి ఏమైనా చెప్పారా? వారంటీ కానీ కండిషన్ కానీ, సో ఎన్ని బ్లేడ్లు ఉన్నాయి, అలాగే మోటార్ యొక్క వారంటీ ఏమి ఇచ్చారు, సో మరి చాఫింగ్ చేస్తుంది కదా, ఎండుగడ్డి కానీ పచ్చిగడ్డి ఏ విధంగా పడుతుంది, ఏమైనా సతాయిస్తుంది అనే వివరాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో వీడియోని చివరి వరకు చూడండి. అన్నగారు నమస్తే.
నమస్తే సార్.
అన్న మీ పేరు?
దాసు.
దాసు.
అవును.
ఎక్కడ మీ ప్రాంతం ఎక్కడ ఇది?
ఇది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి విలేజ్ అండి.
ఇందుర్తి.
ఇందుర్తి గ్రామం.
ఆహా, ఎప్పుడు తీసుకున్నారు ఈ చాఫ్ కట్టరు?
ఇప్పుడు నేను ఒక ఎనిమిది నెలలు అవుతుంది సార్ తీసుకొని.
ఎనిమిది నెలలు అవుతుంది.
అవును సార్.
సో ఎందుకు తీసుకున్నారు చాఫ్ కట్టరు?
యాక్చువల్ నాకు ఒక పది పశువులు ఉంటాయి సార్.
ఆహా, అంటే దూడలు ఆవులన్నీ కలిపి.
ఆ, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి సార్, బయట అవి కట్టేసినవి. ఇవి ఇక్కడ ప్రజెంట్ మాత్రం మామిడి తోటలో మాత్రం ఒక మనకు ఆరు పశువులు మాత్రం ఉన్నాయి పాలిచ్చేవి.
ఆహా, ఓకే. ఆహా.
పాలివ్వనివి బయట కట్టేయడం జరిగింది మన చేనులో అక్కడ బయట.
ఆహా, ఓకే. హుహు.
అయితే నాకు గతం లోపల ఏంటంటే సార్, నేను ఒక నాలుగైదు మోపులు కోసినా కూడా వాటికి సరిపోకపోయేది. డైలీ ఒక ఇరవై నుండి ఇరవై ఐదు లీటర్లు పాలు పోస్తా.
ఆహా. ఓకే.
చిన్నపాటి పాడి పరిశ్రమ.
హ్మ్.
నాకు ఈ ఎక్కువ గడ్డి తే- వేస్తే వేస్టేజ్ బాగా అయిపోతా ఉన్నది.
హ్మ్.
అది తీసుకెళ్ళి పెంటలో వేయడం జరుగుతూ ఉన్నది. అవి తినడం తక్కువ అవుతున్నది, వేస్టేజ్ ఎక్కువ అవుతున్నది.
ఓకే. హుహు.
అందుకన్న ఉద్దేశంతో నేను ఇన్స్టాగ్రామ్ లోపల ఈ గజ చాప్ కట్టర్ చూడడం జరిగింది ఫస్ట్ టైం.
ఓకే. ఆ.
చూసిన తర్వాత అందులోపల వచ్చేసి మన కిసాన్ అగ్రోస్ వారి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
వారిని ఫోన్ ద్వారా సంప్రదించడం జరిగింది. సార్ మీరు ఒకసారి వచ్చి చూసుకోమని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే. హ్మ్.
నేను కరీంనగర్ వెళ్ళి చూశాను.
హుహు.
చూసిన తర్వాత దీని ఫైవ్ బ్లేడ్స్ కానీ లేకపోతే దీన్ని నడిచే సిస్టమ్ ఇవన్నీ వాళ్ళు నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఓకే. మరి అంతకుముందుకి ఇక చాఫ్ కట్టర్ ఎప్పుడు వాడలే.
అంతకుముందు లేదు లేదు కేవలం క- కట్ చేసి కోసి వేసేవాళ్ళం.
ఆహా. నార్మల్ చిన్న చిన్న ముక్కలు చేసి ఇచ్చేది.
ఆ, అట్లా వేసేది, లేకపోతే డైరెక్ట్ వేసేవాళ్ళం, కట్ చేయకపోయేవాళ్ళం.
హుహు. ఏం గడ్డి వాడుతున్నారు మామూలుగా మీ దగ్గర ఏముంది?
ఇప్పుడు ఇది సూపర్ నేపియర్ వాడుతున్నాం.
సూపర్ నెఫిర్.
సూపర్ నేపియర్ వాడుతున్నాం.
ఆహా, ఎంత పెట్టుకున్నారు?
దాదాపు ఒక పదిహేను ఇరవై గుంటల్లో ఉంది.
ప- సరిపోతుందా మరి గడ్డి?
ఆ, సరిపోతుంది.
ఎందుకంటే ఇప్పుడు వేస్టేజ్ తగ్గింది మీకు ఇక.
వేస్టేజ్ తగ్గిపోతే పోయింది. ఇప్పుడు మనకు ఆ, ఒక రెండు మోపులు అయితే ఆరు పశువులకు సరిపోతుంది ఈజీగా.
హుహు. ఆహా. సో చూసుకోవచ్చు, ముక్క కూడా ఎంత చిన్న కట్ చేసిందంటే ఇక్కడ ఇక్కడ స్మాల్ లేకుంటే లార్జ్, ఇది ఇది కూడా ఆప్షన్ ఉంటుంది. ఎట్లా మీరు ఇప్పుడు చాపింగ్ చేస్తున్నారు కదా, ఎట్లా పశువులు అనేవి మంచిగా తింటున్నాయా, ఎట్లుంది?
అవును. పశువులు ఇష్టంగా తింటున్నవి.
ఉమ్.
రెండవది తొందర డైజెస్ట్ అయ్యి పాలు కూడా దిగుబడి ఎక్కువ పెరిగింది. అంతకుముందు వేసినప్పుడు వేస్టేజ్ ఎక్కువ అయిపోయేది.
ఆహా. ఓకే.
ఇప్పుడు ఇది వేసిన కాంచెల్లి వాటి యొక్క పాల దిగుబడి పెరిగింది.
ఉహు.
వాటి లోపల ఇంతకుముందు పేడ రూపంలో కూడా పచ్చిగడ్డి వేస్తే వేరే రకంగా వచ్చేది. ఇవి వేసిన తర్వాత దీన్ని పేడ కూడా కలర్ చేంజ్ అయిపోయింది.
ఓకే.
అంటే అబ్జర్వ్ చేస్తే అంటే అది డైజెస్ట్ అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే దాని డైజిన్ అనేది తొందరగా అయిపోతా ఉన్నది అయితా ఉన్నది.
ఆహా! ఓకే. హుహు. తొందర అవుతుంది.
అంటే అది తీసుకున్నటువంటిది బాడీ లోపల ఎక్కువ పర్సెంటేజ్ పాలకు దిగుబడికి వస్తుంది.
హుహు. ఆహా.
అట్లా.
ఇప్పుడు చలికాలం ఎట్లుంది పరిస్థితి మరి?
ఇప్పుడు చలి తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల కొంచెం పాల దిగుబడి తగ్గిపోయింది సార్.
ఆ, ఎట్లా లోకల్నే పోస్తున్నారా?
ఆ లోకల్ డైరీలో వస్తాం సార్.
మామూలు ఎంత పడుతుంది లీటర్కి వచ్చేసి?
ఆ, మనకు ఫార్టీ రూపీస్ పడుతుంది సార్.
నలభై రూపాయలు.
థర్టీ ఎయిట్ ఆవు పాలు.
హ్మ్.
గడ్డి పెట్టేటప్పుడు బాగా సతాయిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ వరిగడ్డి కూడా పట్టదని అపోహ ఉంది కదా, ఇప్పుడు మనం స్వయంగా ఇక్కడ పట్టి చూపెట్టడం జరిగింది. ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు మీరు పెట్టేటప్పుడు కానీ?
ఇప్పుడు నేను ఎయిట్ ఎయిట్ మంత్స్ నుండి వాడుతున్నాను సార్. ఎప్పుడు అలాంటి నాకైతే సమస్య రాలేదు. అలాంటివి లేవు. ఎంతటి ముదిరిపోయినటువంటి గడ్డిని పెట్టినా కూడా సూపర్ సూపర్ నేపియర్ ఏందంటే ఒక ఫార్టీ డేస్ లోపల మనం కట్ చేయకపోతే ఒక ఫిఫ్టీ డేస్, సిక్స్టీ డేస్ అయిందనుకోండి, అది చాలా ఏపుగా పెరిగిపోయి ముదిరిపోతా ఉంటది.
ఆహా, ముదిరిపోతా.
అది మనం ఆ పశువులు వేయడానికి కూడా అవి తినడానికి కూడా ఇష్టపడయి. అలాంటివి అది కూడా కట్ అయిపోతుంది. అది కూడా అవి తింటున్నవి. హ్మ్.
ఆహా, ఓకే. సో మోటార్ వచ్చేసి త్రీ హెచ్పి మోటార్. ఇక్కడ నియర్ బై ఎవరైనా ఫార్మర్స్ ఇట్లా dairyfarm రన్ చేస్తున్నారా? ఎస్పెషల్లీ మీరే ఉన్నారు ఇక్కడ?
ఆ! ఉన్నారు సార్. చాలా మంది రైతులున్నారు. చుట్టుపక్కల చాలా మంది రైతులున్నారు.
ఆహా,
నన్ను చూసిన తర్వాత ఇంకొక రైతు తీసుకుంటాను ముందుకు రావడం జరిగింది సార్.
ఆహా. వీళ్ళు వీళ్ళు వచ్చేసి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కిసాన్ ఆగ్రో ఏజెన్సీ నుంచి వీళ్ళు చాఫ్ కటర్ తీసుకున్నారంట. గజ హైటెక్ ఆగ్రో ఇది చాఫ్ కటర్ తీసుకున్నారు. Three H P motor five blade అని చెప్పడం జరిగిందంట. మోటార్ వచ్చేసి కూడా వన్ ఇయర్ వారంటీ చెప్పారంట.
వారంటీ.
పీస్ టు పీస్ చేంజ్ అని చెప్పారు. Copper winding hundred percent pure copper అని చెప్పడం జరిగింది. వీళ్ళు ఎస్పెషల్ ఏంటంటే మీకు సర్వీస్ విషయానికి కోసం ఏమైనా చెప్పారా?
సర్వీసు దబర ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే మా దగ్గర నుండి పంపిస్తాం సార్. మీకేమైనా ప్రాబ్లమ్ ఉంటుంటే. పీస్ మాత్రం ఆ మోటార్ పోతే వన్ ఇయర్ వారంటీ ఇవ్వడం జరిగింది. అది కాపర్ రూటర్ అని చెప్పి చెప్పడం జరిగింది సార్. మెయింటెనెన్స్ మాత్రం ప్రతి ఎవ్రీ ఒక ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి ఆ చైన్‌లో గ్రీజ్ పెట్టుకోవడం సిస్టమేటిక్‌గా మాత్రం వాడుకోమని చెప్పి చెప్పారు సార్.
ఆహా. ఇంకోటి అట్లా వాడుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ లైఫ్ ఇచ్చే ఆస్కారం ఉంటుంది. అలాగే మనం ఎప్పుడైతే గడ్డి పడతామో ఒక మీరు ఒక రెండు మూడు రోజులకా లేకుంటే ఒక వారానికా ఇందులో మొత్తం క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ట్రస్ట్ అంటే తుప్పు అనేది రాకుండా మీకు ఇంకా బ్లేడ్లు కూడా ఎక్కువ రోజులు లైఫ్ ఇచ్చే ఆస్కారం ఉంటుంది. మరి ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా మీరు ఏం చెప్తారు దీని గురించి?
ఇది నాకైతే చాలా బ్రహ్మాండంగా ఉన్నది సార్. నాకు వాస్తవంగా నేను వేస్టేజ్ కాకుండానైతే గింత కూడా వేస్టేజ్ కాదు గడ్డి అనేది. అవి ఇచ్చినటువంటి ఫీడింగ్ కూడా మంచిగా తింటున్నాయి సార్.
ఓకే.
నాకు గజా చాప్ కట్టర్ అనేది చాలా అంటే సేవ్ చేస్తా ఉన్నది.
ఆహా.
హ్మ్.
ఇప్పుడు ఓన్లీ గడ్డి ఒకటే ఇస్తున్నారు, వాటికి దాని ఏమని ఇస్తున్నారు మీరు?
ఆ! దాన కూడా ఇస్తాం సార్.
సో ఇంకా ఫైనల్ ఈ మిషన్ గురించి కూడా ఇంకా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ రైతు దాసు గారు కూడా తీసుకున్నారు. వాళ్ళు చాఫింగ్ కూడా అసలు మంచిగానే పనిచేస్తుంది, గడ్డి వేస్ట్ అవుతుందని చెప్పడం జరిగింది. ఒక్కసారి మీ లొకేషన్ ఎక్కడ, మీరు ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు, అసలు మీ దగ్గర ఏమేమి చాఫ్ కటర్స్ ఉంటాయి, ఒకసారి డీటెయిల్ చెప్పండి.
ఆ, మాది కిసాన్ అగ్రో ఏజెన్సీస్ అండి, కరీంనగర్ ఖమ్మం దగ్గరలో ఉంటుంది.
ఓకే.
మేము గత ఫైవ్ ఐదు సంవత్సరాల నుండి చాఫ్ కట్టర్స్ కానీ, రోటవేటర్స్ కానీ, పవర్ వీడర్స్ కానీ అన్ని ఆ, రైతులకు కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్స్ అమ్మడం జరుగుతుంది. అందులో భాగంగా దాస్ గారికి ఇచ్చింది five blades Gaja chaff cutter అండి.
ఓకే.
ఫైవ్ బ్లేడ్స్ మాత్రమే ఎందుకు ఇవ్వడం జరిగింది అని అంటే ఫోర్ బ్లే ఫోర్ బ్లేడ్స్ ఉన్న చాఫ్ కట్టర్స్లో కానీ ఇంకా వేరే చాఫ్ కట్టర్స్లో కానీ రెండు రోలర్స్ ఉంటాయి. ఈ రెండు రోలర్స్ ఉన్నప్పుడు గడ్డి గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే ఆ రెండు రోలర్ల మధ్యలోకి వెళ్ళి వెళ్ళడం జరుగుతుంది ఆ గడ్డి.
ఓకే.
ఇది దీనిలో సింగిల్ రోలర్ ఉండడం వల్ల మీరు వరిగడ్డి పెట్టినా కూడా అది సునాయాసంగా తీసుకుంటుంది, లోపలికి చాఫింగ్ చేయగలుగుతుంది. అందుకని చెప్పేసి మేము వాళ్ళకి ఇది రికమెండ్ చేయడం జరిగింది. రికమెండ్ చేసిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళి ఇప్పుడు వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే ఎట్లా ఉంది అనేది మీకు చెప్పడం జరిగింది.
ఆ, దీనివల్ల ఏంటంటే హాఫ్ ఇంచ్ నుండి వన్ ఇంచ్ వరకు కట్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది.
ఓకే.
గడ్డి జీరో వేస్టేజ్ ఉంటుంది.
సో, ఇంకోటి ఎస్పెషల్ ఏందంటే సర్వీస్. చాలా రైతులు కోరుకునే, ఇప్పుడు దాసు గారైనా, నేనైనా, ఎవరైనా తీసుకోవాలనుకున్న రైతు కూడా కోరుకునేది ఒక సర్వీస్. అంటే ఏమన్నా మిషన్ సౌండ్ వస్తున్నప్పుడు గానీ, ఎట్లా మెయింటెనెన్స్ తెలవక అట్లా మీరు చెప్తూ ఉంటారు కదా! మీరేం చెప్తారు ఆ విషయంలో సర్వీస్?
ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నట్లయితే మోటార్ తీసుకుంటే వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నాం.
ఓకే.
మోటార్ వన్ ఇయర్ వారంటీతో పాటు వాళ్ళకి రైతులకు చెప్పేది ఏంటంటే ఎంసీబీ పెట్టుకోమని చెప్తాము.
ఓకే.
త్రీ ఫేజ్ వాళ్ళే వాళ్ళైతే స్టార్టర్ పెట్టుకోమని చెప్తాము.
హుహు.
దానివల్ల ఏమవుతుందంటే పవర్ ఫ్లక్చుయేషన్స్ ఎప్పుడైనా ఉంటే మోటార్ కాలిపోకుండా ఉండడం కోసమని అది చెప్తాము.
హుహు.
అది పెట్టుకున్న వాళ్ళకి రైతులకి ఇప్పటివరకు ఫైవ్ ఇయర్స్ అయినా సిక్స్ ఇయర్స్ అయినా మోటార్ పాడైన దాఖలాలు ఏం లేవు.
హుహు.
రెండోది చాఫ్ కటర్ మిషన్కి వచ్చేస్తే ఆ చాఫ్ కటర్ మిషన్ కూడా మీకు మినిమం ఐదు సంవత్సరాల వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు.
హ్మ్. ఓకే.
కరెక్ట్గా గ్రీజును ఆయిల్ అప్లై చేసుకుని ఉంటే ఎక్- ఎక్కడైతే గేర్లు ఉన్నాయో వాటికి గ్రీజ్ పెట్టుకోమని చెప్తాం.
హుహు.
ఏదైతే చైన్ ఉందో దానికి ఆయిల్ అప్లై చేసుకోమని చెప్తాం.
ఓకే.
అది ఒక వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి పెట్టుకుంటుంటే మీకు ఆ, రైతు యూజ్ చేసే దాన్ని బట్టి పెట్టుకుని ఉంటే ఎప్పటికీ ప్రాబ్లం రాదు.
ఇగ రైతు యూజ్ చేసే దాన్ని బట్టి. హ్మ్.
అది మినిమం ఫైవ్ ఇయర్స్ ఆపుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మేము ఐదు సంవత్సరాల నుండి అమ్ముతున్నాము.
హుహు.
ఐదు సంవత్సరాల నుండి రైతులు బ్లేడ్లు అరిగినాయని కానీ గేర్లు ఇరిగిపోయినాయని కానీ మా దగ్గరకు వచ్చిన వాళ్ళు లేరు.
ఓకే. ఇప్పుడు ఈ స్పేర్ పార్ట్‌లన్నీ మీ దగ్గర దొరుకుతాయండి?
అన్ని అన్ని స్పేర్ పార్ట్స్ మా దగ్గర ఉంటాయండి.
ఆహా! బ్లేడ్‌లేమన్నా అరిగిపోయినా గూడా కొత్తయి
ఆ, అన్ని బ్లేడ్లు కావాలన్నా ఉంటాయి, వాటి గేర్లు కావాలన్నా ఉంటుంది, చైన్ కావాలన్నా ఉంటుంది, బెల్టులు కూడా ఉంటాయి.
ఈ బెల్టులే గాని ఆటోమేటిక్‌గా. ఆహా! ఇప్పుడు ఇది త్రీ ఫేస్, సింగిల్ ఫేస్ కూడా ఉందా అండి?
ఆ, ఇది త్రీ ఫేజ్, ఇది సింగిల్ ఫేజ్ కూడా ఉంటుంది. ఉమ్.
సింగిల్ ఫేస్ కూడా ఉంటాయి. మామూలుగా చాలా మంది రైతులు అడిగేదేంటంటే వీడియో స్టార్టింగ్‌లో అడుగుతారు. సార్ ప్రైస్ ఎంత? ప్రైస్ ఎంత? అని అడుగుతుంటారు కదా! మీరేం చెప్తారు డెలివరీ?
అయితే యాక్చువల్గా ఏంటంటే రైతులు తీసుకోవడానికి ఇది మంచి తరుణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న జిఎస్టీ తగ్గినాయి వన్ మంత్, అదే నవంబర్ తర్వాత ఇక జిఎస్టీలు తగ్గినాయి.
ఓకే. ఓకే. హ్మ్.
జిఎస్టీలు తగ్గిన తర్వాత ఇప్పుడు మేము ఇరవై మూడు వేలకి ఇంక్లూడింగ్ డెలివరీ ఇస్తున్నాం.
అంటే ఫ్రీ డెలివరీ.
ఫ్రీ డెలివరీ ఇస్తున్నాం.
అంటే కార్గో గాని, నవత ఏదైనా ట్రాన్స్‌పోర్ట్.
కార్గో కానీ నియర్ బై ట్రాన్స్పోర్ట్ ఏది ఉంటే అందులో అందులో పంపిస్తున్నాము.
అందు. హ్మ్.
ఇంక్లూడింగ్ డెలివరీ ఇరవై మూడు వేలకి ఇస్తున్నాము.
ఆహా!
నియర్ బై వాళ్ళకి దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్ట్లో వేసేస్తాం.
హుహు. ఇప్పుడు ఫిట్టింగ్ కూడా మొత్తం వెళ్తదా అండి?
మొత్తం ఫిట్టింగ్ చేసి ఏమంటే ఫిట్టింగ్ చేసేస్తాం. మేము చేసుకుంటాము అని అంటే డైరెక్ట్ బాక్స్ పంపించను పంపిస్తాం.
వీటితో పాటు ఇంకా పవర్ వీడర్‌లు, బ్యాటరీ స్ప్రేయర్.
పవర్ వీడర్లు ఉన్నాయి, బ్యాటరీ స్ప్రేయర్స్ ఉన్నాయి, బ్రష్ కట్టర్స్ ఉన్నాయి, తైవాన్ స్ప్రేయర్స్ ఉన్నాయి, వాటర్ పంప్స్ ఉన్నాయి.
హ్మ్. ఆహా! హుహు.
ఆ ప్రతి అంటే వ్యవసాయానికి కావాల్సిన ప్రతి పనిముట్టు దొరుకుతుంది మన దగ్గర.
ఆహా! సో, ఎస్పెషల్లీ ఏందంటే మీరెవరైనా తీసుకోవాలనుకున్నా కూడా స్వయంగా మా స్టోర్‌కొచ్చి మీరు విజిట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ క్వాలిటీ ఎట్లుంది? ఏంది? దాని పనితనం ఒకవేళ నియర్ బై ఎవరైనా ఫార్మర్ ఇచ్చినా కూడా మేము డీటెయిల్స్ అందిస్తామని చెప్తున్నారు. మీరు అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
ఇక్కడ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే రైతులందరూ ఆన్లైన్ అనేసరికి భయపడుతున్నారు.
అవును.
మేము డబ్బులు కొట్టిన తర్వాత పంపిస్తారా పంపించరా అని.
హ్మ్.
వాళ్ళకి అట్లాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే మేము అంతకుముందు డెలివరీ ఇచ్చిన రైతుల నంబర్లు, కాంటాక్ట్ నంబర్స్ కూడా ఇస్తాము.
ఆహా! ఓకే.
వాళ్ళని కనుక కనుక్కొని ఇచ్చామా లేదా కనుక్కొని కూడా వాళ్ళు మాకు అమౌంట్ కొట్టచ్చు.
లేదంటే కంపెనీ అకౌంట్ నంబర్ ఉంటది కాబట్టి ఆ!
ఆ కంపెనీ స్కానర్ పంపిస్తాం, లేదంటే అకౌంట్ నెంబర్ పంపిస్తాం, డైరెక్ట్ that form అకౌంట్కి పంపించచ్చు, ఇబ్బంది లేదు.
హ్మ్. ఒక రైతు ఇప్పుడు ఆన్‌లైన్‌లో గాని, యూట్యూబ్‌లో గాని చూస్తే తక్కువ ధరలో చాఫ్ కట్టర్‌లు వస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ లభిస్తున్నాయి. మీ దగ్గరనే తీసుకోవాలన్నప్పుడు మీరు చెప్పే సమాధానం ఏంది?
అదే ఇప్పుడు నేను నేను ముందే ముందే చెప్పాను మీకు. అంటే ఒక రైతు తీసుకునేటప్పుడు ఇది పచ్చిగడ్డి పడుతుందా ఎండుగడ్డి పడుతుందా, రెండు పడుతుందా లేదా అనేది చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
లే దీని బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది అనేది చూసుకోవాలి.
హ్మ్.
దాని మోటార్ ఏది ఆహ్, మన అల్యూమినియం వైండింగా లేకపోతే కాపర్ వైండింగా అనేది చూసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ చూసుకున్న తర్వాత మాత్రమే కొనుక్కోమని చెప్తాను. మా దగ్గరని కాదు, ఇంకెక్కడైనా.
హుహు. అన్ని విధాలా మీకు నచ్చితే తీసుకోవచ్చని కార్తీక్ అన్న గారు మనతోని తెలియజేయడం జరుగుతుందండి.